నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ Katta Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, నిన్నటి వరకు అల్లు అర్జున్ కి సంబంధించి రోజుకొక న్యూస్ బయటకు వస్తూ హల్చలైంది. కానీ నిన్న ఏదైతే ఎంక్వైరీకి హాజరయ్యారో అల్లు అర్జున్, అక్కడ నుండి చూస్తే ఈ ఇష్యూ కాస్త సద్దుమణిగినట్టు అనిపిస్తుంది. మీరేమంటారు?
అంటే నిన్న విచారణ జరిగింది. విచారణలో ఏదో కొన్ని తప్పులు ఒప్పుకున్నాడు అని చెప్పేసి పేపర్లో న్యూస్ ఛానల్స్లో వచ్చింది. నిజానికి విచారణలో ఏం జరిగింది అనేటువంటిది విచారణ చేసిన పోలీసులన్నా చెప్పాలి, విచారణ ఎదుర్కొన్న అల్లు అర్జున్ అన్నా చెప్పాలి. ఇద్దరు చెప్పకుండా ఎవరి కథనాలు వాళ్ళు రాసుకుంటున్నారు. సరే, what ever things అన్ని బయట పక్కన పెట్టేద్దాం. అసలు ఈ వివాదం ముగిసినట్టేనా అంటే చట్ట ప్రకారం ముగినట్టు కాదు. చట్ట ప్రకారం అల్లు అర్జున్ మీద కేసు ఉంది, న్యాయపరంగా అతను మధ్యంతర బెయిల్లో ఉన్నాడు. ఇప్పుడు నార్మల్ బెయిల్ అప్లై చేసుకోవాలి. నార్మల్ బెయిల్ విషయంలో పోలీసులు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలాంటి సాక్ష్యాధారాన్ని పెడతారు, ఎలాంటి బలమైన వాదాన్ని వినిపిస్తారు, బెయిల్ అల్లు అర్జున్ రాకుండా ఏ ప్రయత్నాలు చేస్తాడు అనేటువంటి చూడాలి. అయితే ఈ అనుమానానికి కారణం ఏంటి? అయిపోయింది ఇష్యూ క్లోజ్ అంటానికి కారణం ఏంటంటే నిన్న దిల్ రాజు రంగంలో దిగాడు.
అవును,
అటు రేవంత్ రెడ్డితో భేటీ అయ్యాడు అమెరికా నుంచి వచ్చి, ఇటు బన్నీతో కూడా భేటీ అయినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇష్యూని ఏదో షార్ట్ అవుట్ చేసే పని, ప్రభుత్వానికి అల్లు అర్జున్కి ఏర్పడ్డ గ్యాప్ని తగ్గించే పని చేస్తున్నట్టు అనేది చాలామంది మాట్లాడుకుంటున్న మాట.
అవును.
కానీ ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, చనిపోయినటువంటి రేవతి ఆ కుటుంబం. రెండు, పుష్ప సినిమా. ఈ రెండు విషయాల్లో రేవతి భర్త భాస్కర్ నిన్న కూడా మాట్లాడాడు, నేను కేసు వెనక్కి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అతనికి ఇప్పటికే ₹1 కోటి పరిహారం ఏదో అందినట్టుంది. ఇది 50 లక్షలేమో మైత్రి మూవీస్ ఇచ్చారు, 25 లక్షలేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన సొంత ట్రస్ట్ ద్వారా ఇచ్చారు. అది కాకుండా అల్లు అర్జున్ ఒక 25 లక్షలు ప్రకటించారు. మరి ఎంత ఇచ్చాడో ఎంత ఇవ్వలేదో తెలియదు. అదే మొత్తం ₹1 కోటి. కాబట్టి అతను ఏదో పరిహారానికి కొంత, అంటే పేద మధ్యతరగతి ఎవరు ఏంటంటే వాళ్ళు కొంత వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. రెండోది, వాళ్ళకి అల్లు అర్జున్ మీద ప్రేమ అభిమానం తప్ప కోపం తాపం లేదు. ఏదో వాళ్ళ కుటుంబం చనిపోయిందని ఒక బాధ తప్ప వాళ్ళకి అల్లు అర్జున్ మీద పగ లేదు, ప్రతీకారం లేదు, కోపం లేదు. ఆ ఉంటే గింటే అభిమానం ప్రేమ మాత్రం ఉన్నాయి. వాళ్ళ అభిమానం ప్రేమను ఇప్పటికీ చూపించుకుంటా ఉన్నారు. కేసు వాపసు తీసుకుంటూ అని అతను చెప్పాడు. ఇప్పుడు ఇష్యూ ఏంది అంటే, నేను చేసేది ఏంటంటే, ఈ ఇష్యూ ఇలాగే వదిలేస్తే, ఇంత చిన్నగా వదిలేస్తే రేపొద్దున ఏ సెలబ్రిటీకి భయం ఉండదు. రేపొద్దున సినిమా ప్రమోషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అల్లు అర్జున్ చేసింది సినిమా ప్రమోషన్, దానివల్ల జరిగిన ప్రమాదం ఇదంతా. ఇప్పుడు 50 మంది బౌన్సర్లు ఎందుకు అల్లు అర్జున్ పట్టుకొస్తాడు? నిజానికి సినిమా చూడటం కోసమే అల్లు అర్జున్ అక్కడికి వచ్చి ఉంటే అంతమంది అవసరం లేదు.
సినిమా చూడటానికే వద్దన్నారు, వస్తే క్రౌడ్ అన్నారు, ఇబ్బంది అవుతుందని పోలీసులు చెప్పారు, అయినా వచ్చాడు. సరే, ఫండమెంటల్ రైట్ సినిమా చూడటే హక్కు అల్లు అర్జున్కు ఉంది, వచ్చాడు. కానీ వచ్చి రావడంతోనే చేతులు ఊపుతూ రావటం వల్ల, ఏది ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి సంజయ్ థియేటర్ వరకు 800 మీటర్స్ వరకు చేతులు ఊపుతూ రావటం వల్ల ఆ చుట్టుపక్కల థియేటర్లో ఉన్న జనాలు కానీ రోడ్డు మీద ఉన్న జనాలు కానీ అల్లు అర్జున్ చూడటానికి ఎగబట్టడం, థియేటర్లో చొచ్చుకొని రావటం, తర్వాత అల్లు అర్జున్ లోపల పోయే క్రమంలో తొక్కిసలాట జరగకుండా డోర్లు మూసివేయటం, ఇప్పుడు హయ్యర్ బాల్కనీ వాళ్ళు కూడా లోయర్ బాల్కనీలో పోయి ఆ లోయర్ బాల్కనీ నుంచి హయ్యర్ బాల్కనీ రావడానికి ప్రయత్నం చేయటం, కొంతమంది లోయర్ బాల్కనీలో ఉన్న వాళ్ళు కూడా అల్లు అర్జున్ చూడటం కోసం పైకి రావడం ప్రయత్నం చేయటం, దాన్ని రాడ్లు కర్రలు పట్టుకున్న బౌన్సర్లు ప్రజల మీద తిరుగుబాటు యుద్ధం చేయటం, ఓవర్ యాక్షన్ చేయటం, ఆ ఓవర్ యాక్షన్ ఫలితంగా తొక్కిసలాట తొక్కిసలాటం రేవతి మహిళ. ఇక్కడ క్లియర్గా అల్లు అర్జున్ తప్పు కనపడుతుంది కదా.
అవును.
ఈ తప్పును చిన్నగా చేసి వదిలేస్తే రేపొద్దున ఇదే తప్పు ఇంకో సెలబ్రిటీ చేస్తాడు. ఏముంది, సినిమా ప్రమోషన్ చేసుకుంటే ఒక 2000 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చిందనుకో, కోటి రూపాయలు ఇవ్వటం పెద్ద విషయం కాదు కదా. ఈ పని ఏ సెలబ్రిటీ ఏం చేస్తారు? సెలబ్రిటీల్లో ఒక భయం రావాలి, రేపొద్దున ఇలాంటి తప్పు చేస్తే సమాజం ఊరుకోదు, చట్టం ఊరుకోదు అనేటువంటిది ఒకటి రావాలి. పోలీసు వాళ్ళ పట్ల భయం గౌరవం కలగాలి. ఎందుకంటే చెప్తున్నారు కదా పోలీసు వాళ్ళు అల్లు అర్జున్ కలవటానికి చాలా తిప్పలు పడ్డారని. ఒక ఏసీబీ స్థాయి అధికారిని పోతుంటే అల్లు అర్జున్ పిఏ అడ్డుకున్నాడు అనేటువంటిది. పోలీసు వాళ్ళని అడ్డుకోవటం ఏంటండి? పోలీసు వాళ్ళకి విచక్షణ అధికారం ఉంటుంది. వాళ్ళని అడ్డుకునే పరిస్థితికి వచ్చిందంటే వాళ్ళకి సినిమాలో పుష్పరాజుకి చట్టం అంటే గౌరవం భయం లేదు, బయట చట్టం అంటే భయం గౌరవం లేదా అని ఒక అనుమానం కలిగింది కదా. సరే, మొత్తానికైతే చట్టం గౌరవం అంటే భయం గౌరవం అల్లు అర్జున్కి ఇయ్యాలి కలిగినాయి, ఒప్పుకుంటా. అయితే సరే, ఇదొక ఇష్యూ. నేను రెండో ఇష్యూ లేవనెత్తున్నాను. మెయిన్ ఇష్యూ ఏంది? పుష్ప సినిమాని బ్యాన్ చేయాలి. పుష్ప సినిమా కథాంశం చాలా ఇబ్బందికరంగా సమాజానికి ఒక తప్పుడు సంకేతం పంపించే రకంగా ఉంది. ఒక స్మగ్లరు మన దేశ అటవీ సంపదని, ఎర్రచందనాన్ని, అటవీ సంపదని బయట దేశాలకి ఎగుమతి చేసి బయట దేశాల్లో డబ్బు తీసుకొని మన దేశాల్లోకి దాన్ని మార్చుకొని మన దేశంలో ఉన్న ముఖ్యమంత్రిని కేవలం తనతో ఫోటో దిగలేదనే కారణం చేత ముఖ్యమంత్రిని మార్చేయడానికి ఎమ్మెల్యేని కొనుగోలు చేస్తాడు. ఒకటి, మన సంపదను బయట దేశాలకు తరలించే సీన్ చూపించారు. పోలీసులు కళ్ళు కప్పి ఎలా తరలించవచ్చో చూపించే ప్రయత్నం చేస్తారు. పోలీసు డిపార్ట్మెంట్ అత్యంత అవమానకరంగా తీర్చారు. ఏది ఈయన స్టేషన్కి పోతాడు, డబ్బులు చేతిలో పోలీసులు ఉద్యోగాలు మానేసుకుని డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు.
అవును.
అంటే పోలీసు వాళ్ళని ఎంత అవమానం, ఎంత వెటకారం చేశారు. తర్వాత టాయిలెట్ సీన్ అయితే మరీ దారుణం, అది చెప్పడానికి కూడా నాకు ఇబ్బందిగా ఉంది.
అవును. అవును.
షెకావత్ని, ఐపీఎస్ ఆఫీసర్ని ఎంత దారుణంగా అవమానిస్తాడు అల్లు అర్జున్. దాని మీద ఇప్పటికే తీన్మార్ మల్లన్న కేసు కూడా పెట్టారు.
సార్, అంటే మరొక ఇష్యూ బయట ఉంది. ఇదంతా కూడా పుష్ప సినిమాకి 2000 కోట్ల రూపాయలు కలెక్షన్ వచ్చింది ఈ ఒక్క విషయంతోనే రోజు అల్లు అర్జున్ ని టార్గెట్ చేశారు. ఇలాంటి సంఘటనలు చాలా సార్లు జరిగినప్పటికీ కూడా ఎవరి మీద తీసుకోలేనటువంటి యాక్షన్ ఈ రోజు ఎందుకు అల్లు అర్జున్ మీద, అల్లు అర్జున్ కి సంబంధించి ఎందుకు అందరూ నెగిటివ్ గా మాట్లాడుతున్నారు? దీని అంతటికి రీజన్ 2000 కోట్లు కలెక్షన్ రావడం, ఇది ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు అనే ఒక టాపిక్ అనేది బయట చర్చ నడుస్తుంది. దీనికి ఏమంటారు? వాస్తవమేనా మరి ఇది?
అసలు అల్లు అర్జున్ ఇష్యూని వేరే ఇష్యూస్ని ఎందుకు కలుపుతున్నారు? వేరే ఇష్యూస్లో జరిగింది ఏంది? పబ్లిక్ మీటింగ్స్లో పర్మిషన్ తీసుకుని పెట్టిన మీటింగ్స్లో భద్రతా కారణాల వైఫల్యం ఫలితంగా జరిగిన తొక్కిసలాట. కానీ ఇది భద్రతా వైఫల్యం వల్ల జరిగింది కాదు, పర్మిషన్ లేకుండా ఒక ఈవెంట్ చేయటం వల్ల జరిగిన ప్రమాదం, పర్మిషన్ లేకుండా హడావుడి చేయటం వల్ల జరిగిన ప్రమాదం, వద్దన్నా సరే వచ్చిన దానివల్ల జరిగిన ప్రమాదం. ఇది దానికి ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చిరంజీవి గారి గురించి ఒక చిన్న విషయం చెప్తాను. ఆయన ఒకసారి రాజమండ్రి వెళ్తూ ఉంటే సభ కోసం పర్మిటెడ్ ఉంది, కానీ అక్కడ జనం ఓవర్ క్రౌడ్ అయ్యారు, కంట్రోల్ చేసే పరిస్థితి లేదు అని తెలుసుకొని పోలీసుల ద్వారా సమాచారం తెలుసుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. వెనక్కి వెంటనే తిరిగి వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే నేను సినిమా చూసి వెళ్ళిపోతానని అల్లు అర్జున్ అన్నాడు. ఈ రెండింటికి ఎంత తేడా ఉంది?
ఓకే.
ఇది కదా ఇష్యూ. ఇప్పుడు మనిషి చనిపోవటానికి అల్లు అర్జున్ కారణం అని మనం ఎందుకు అనాల్సి వస్తుంది? అల్లు అర్జున్ యాటిట్యూడ్ ఫలితంగా అనాల్సి వస్తుంది, చట్టాన్ని గౌరవించిన దాని ఫలితంగా అనాల్సి వస్తుంది. చట్టాన్ని గౌరవించుంటే మనం ఈ మాట అల్లు అర్జున్ అనం. కాబట్టి ఏ ఇష్యూని ఆ ఇష్యూ గాని తీసుకోవాలి. అల్లు అర్జున్ చేసింది ఖచ్చితంగా బ్లండర్ మిస్టేక్. పర్మిషన్ లేకుండా వచ్చాడు, పర్మిషన్ లేకుండా ర్యాలీ రోడ్ షో లాంటిది చేశాడు, పర్మిషన్ లేకుండా ఒక ఈవెంట్ కార్యక్రమం నిర్వహించాడు, తన బాల్కనీ పోగానే డోర్లు మూపించాడు, కింద నుంచి లోయర్ బార్క్ నుంచి హయ్యర్ బార్క్ నుంచి రావాలని పరిస్థితి ఏర్పడింది. వస్తుంటే మళ్ళా అల్లు అర్జున్ చుట్టూ ఉన్న బౌన్సర్ వాళ్ళని నెట్టేశారు, జనం మీద యుద్ధం ప్రకటించారు, చట్టాన్ని చేతిలో తీసుకున్నారు, రాడ్లు పట్టుకున్నారు, ఈ ప్రైవేటు పోలీసింగ్ చేశారు. కాబట్టి ఇదంతా తప్పు అల్లు అర్జున్ క్లియర్గా కనపడుతున్నప్పుడు మిగతా ఇష్యూస్ని చూపించడం అంటే అల్లు అర్జున్ చేసిన తప్పుని చిన్న చేయటం. ఇది చాలా మంది చేస్తున్నారు.
ఓకే.
అల్లు అర్జున్ ఒక్కడే చేశాడా అంటే అల్లు అర్జునే చేశాడు నిన్న. ఈ ఇష్యూని ఇష్యూగానే మాట్లాడాను, దీంట్లో అల్లు అర్జున్ ఇష్యూ ఉందా లేదా, తప్పు ఉందా లేదా మాట్లాడాను. ఇంకోటి ఏంటంటే అసలు ఇవన్నీ కాదు ప్రియాంక, పుష్ప సినిమా అనేది ఒక రాంగ్ కంటెంట్, సమాజంలో ఒక తప్పుడు సందేశాన్ని పంపిస్తున్న కంటెంట్.
కానీ సార్ ఓకే.
ఇది సహజంగా ఒకప్పుడు ఏంటంటే హీరోలు విలన్ని కొట్టేవాళ్ళు, స్మగ్లర్ని ఛేదించేవాళ్ళు, పోలీసు వ్యవస్థ తప్పు చేస్తే పోలీసు వ్యవస్థను ప్రశ్నించేవాళ్ళు. కానీ ఇక్కడ అలా కాదు, తప్పు హీరోని చేస్తాడు, స్మగ్లింగ్ హీరోని చేస్తాడు, హీరో స్మగ్లరు. ఆ స్మగ్లర్కి పోలీసు వాళ్ళు పట్టుకుందామని చూస్తే పోలీసు వాళ్ళని బెదిరిస్తాడు, అదిరిస్తాడు, పోలీసులను అవమానిస్తాడు. కాబట్టి ఇదో తప్పుడు సంగీతం పంపిస్తుంది. ఒకప్పుడు తెలుగు సినిమా కంటెంట్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారిపోతుంది. ఇంతకుముందు కూడా కొన్ని సినిమాలు తప్పుడు కంటెంట్ వచ్చి నేను ఒప్పుకుంటా, కానీ ఇది పీక్స్లో వచ్చింది పుష్పనే.
ఓకే.
కాబట్టి ఈ సినిమాని బ్యాన్ చేయాలి. ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ మొత్తం ప్రభుత్వాలు స్వాధీనం చేసుకోవాలి. తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఆంధ్రాలో అయితే Chandrababu ప్రభుత్వం, వేరే రాష్ట్రాల్లో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కలెక్షన్స్ స్వాధీనం చేసుకోవాలి. ఇలాంటి కంటెంట్ జనంలోకి పోవడానికి వీలేదు. రేపు రాబోయే కాలంలో ఇలాంటి సినిమాలు ఏ డైరెక్టరు ఏ హీరో చేయాలని కూడా నాకు కోరుకోవట్లేదు. కాబట్టి ఇలాంటి సినిమాలను బ్యాన్ చేయాలి. బ్యాన్ చేయడం ద్వారా సమాజానికి ఒక సందేశాన్ని, సినిమా ఇండస్ట్రీకి ఒక సందేశాన్ని పంపాలి.
ఓకే సార్, అంటే ఇంకొక ఇష్యూ ఏంటంటే ఇందులో అల్లు అర్జున్ ఈ కేసులో A11 గా ఉన్నాడు.
అంటే A11 గా ఉన్న వ్యక్తిని హైలైట్ చేస్తున్నారు, అల్లు అర్జున్దే తప్పు అంటూ A11 గా ఉన్న అతన్ని అంటున్నారు. కానీ A10 ఏమయ్యాడు, A1 ఏమయ్యాడు, A2 ఏమయ్యారు, వీళ్ళ గురించి ఎందుకు ఎవరు మాట్లాడట్లేదు? అల్లు అర్జున్ ఎంత పాత్ర ఉందో వాళ్ళది కూడా అంతే పాత్ర ఉన్నప్పుడు వాళ్ళ గురించి కూడా మనం ప్రస్తావన తీసుకురావాలి కదా.
ఇప్పుడు యాక్చువల్గా A11, A10, A9 అని ఎలా పెడతారు అంటే ఆ రోజుకి వచ్చిన ఫిర్యాదు మేరకు పెడతారు. తర్వాత వాళ్ళ ఎంక్వైరీలో ఎవరు మెయిన్ పాత్రధారులు అయితే వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసుకుంటా ఉంటారు. ఛార్జ్ షీట్కి వచ్చేసరికి మారిపోతాయి. ఇప్పుడు A11 A1 కావచ్చు, A2 కావచ్చు, A3 కావచ్చు, ఇవన్నీ ఛార్జ్ షీట్కి వచ్చేసరికి మారిపోతాయి. ఎంక్వైరీ జరుగుతున్న కొద్దీ, ఆధారాలు దొరుకుతున్న కొద్దీ ఇవన్నీ మారిపోతూ ఉంటాయి. దీనికి పోలీసు విచారణకి సంబంధం లేదు. A11 పెట్టారు కాబట్టి A11 ఎందుకు పిలిచారు, A10 ఎందుకు పిలవలేదు అంటే అనుకుంటదు. ఆల్రెడీ కొద్దిమందిని అరెస్ట్ కూడా చేశారు, తెలుసో లేదు. సంజయ్ లీటర్ సీనియర్ మేనేజర్ నుంచి మొదలు పెడితే, ఒక యజమానితో మొదలు పెడితే అనేక మందిని ఇప్పటికీ అరెస్ట్ చేశారు ఈ కేసులో. ఒక అల్లు అర్జున్ని మాత్రమే కాదు, అనేక మందిని అరెస్ట్ చేశారు. కానీ A11 ముఖ్యం అనుకున్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ అక్కడ రావటం వల్ల వివాదమా, సంజయ్ లీటర్ యజమాని అక్కడ ఉండటం వల్ల వివాదమా? అల్లు అర్జున్ రావటం వల్ల కదా జనమంతా వచ్చింది, తొక్కిసలాట జరిగింది, క్రౌడ్ పుల్లింగ్ జరిగింది, అంతే తప్ప అల్లు అర్జున్ మెయిన్ ఇక్కడ. అంతేగాని ఎల్లయ్యో పుల్లయ్యో కాదు. ఇంకోటి ఏంటంటే కొంతమంది పిచ్చి పోలీస్ వ్యవస్థను నిందించే పని చేస్తున్నారు. అయ్యా, నేను గౌరవంగా వాళ్ళు చెప్పదలుచుకున్నాను, పోలీస్ వ్యవస్థ లేకపోతే రేవతి హాస్పిటల్కి పోయేది కాదు. తర్వాత ఆ బాబు ఇవాళ బతుకుండేవాడు కాదు. కాదంటే మీరు ఆ భాస్కర్ని అడగండి. పోలీస్ వ్యవస్థ వల్లే ఇవాళ ఆ బాబు హాస్పిటల్లో ఉన్నాడు, కనీసం వెంటిలేటర్ మీద నుంచి కోలుకున్నాడని మన వార్తలు వింటున్నాం. మరి తెలియదు క్లియర్ కండిషన్ ఏంటని తెలియదు. ఆ బాబు కోలుకుంటే అది పోలీసు పెట్టిన ప్రాణం, పోలీసు వ్యవస్థ చేసినటువంటి మంచితనం ఫలితంగా వాళ్ళు చేసినటువంటి, వాళ్ళే డాక్టర్ అయ్యారు, ఫస్ట్ ఎయిడ్ వాళ్ళే చేశారు, గాయపడ్డ వాళ్ళు కూడా ఫస్ట్ ఎయిడ్ వాళ్ళే చేశారు. కాబట్టి పోలీస్ వ్యవస్థ చాలా చక్కగా స్పందించింది. నేను నిజానికి అల్లు అర్జున్ అక్కడ వస్తాడని సమాచారం పెద్దగా పోలీసులకు లేకపోవటం వల్ల, అదే తక్కువ మంది పోలీసులు ఉన్నప్పుడు కూడా బాగా వాళ్ళు చేయటం ఫలితంగానే ఇదంతా జరిగింది అనేది మనం క్లియర్గా చెప్పుకోవాలి. ఇంకోటి ఏదో భాస్కర్ కోటి రూపాయలు ఇచ్చారు, చక్కగా డబ్బులు దొబ్బేశాడు అని మాట్లాడుతున్నారు. అదే భాస్కర్ కోటి రూపాయలు ఇస్తే ఆ కుటుంబాన్ని ఏదో ఆదుకుంటే అది కూడా కడుపు నొప్పి కొంతమందికి. ఇప్పుడు అల్లు అర్జున్ 1500 టికెట్, 2000 టికెట్, 3000 టికెట్ పెట్టేసి జనం దొమ్ములు లాగేసుకొని 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకొని 2000 కోట్ల కలెక్షన్ సినిమా తీసుకుంటే ఎవరికి కడుపు నొప్పి రాదు. ఈ డబ్బును మళ్ళా బయట దేశాల్లో పోయి హోటల్స్ పెట్టుకుంటే, తక్కువ రేటుకి ల్యాండ్ తీసుకొని స్టూడియోలు కట్టుకుంటే ఎవరికి కడుపు నొప్పి రాదు. ఒక కుటుంబం, సామాన్య కుటుంబానికి కోటి రూపాయల సాయం వచ్చిందంటే చనిపోయిన కుటుంబానికి భాస్కర్ కోటి రూపాయలు తీసుకున్నాడు కదా అని చెప్పేసి నిందలేస్తూ ఉంటారు. సామాన్యుడి పట్ల, మధ్యతరగతి పట్ల, తోటి మధ్యతరగతి పేదవాళ్ళు ఈ యాటిట్యూడ్ మానేయండి. మీకున్న అతి పిచ్చి అభిమానం కొద్దీ హీరోని, సెలబ్రిటీని నెత్తి మీద పెట్టుకుని మోయటం మానేయండి. వాస్తవాన్ని కళ్ళతో చూడటం మొదలెట్టండి. అల్లు అర్జున్ అంటే ఇక్కడ ఎవరికి వ్యతిరేకం లేదు. అల్లు అర్జున్ చేసిన పని తప్పు కాబట్టి తప్పు అంటున్నాం. ఇదే అల్లు అర్జున్ సినిమాకి, వేదం సినిమాకి జాతీయ అవార్డు వచ్చిందనుకో సంతోషం వ్యక్తం చేస్తాం. కానీ పుష్ప సినిమాకి రావడం తప్పు పడుతున్నాం. ఇప్పుడు జేబీపీ సినిమాకి జాతీయ అవార్డు రావాలని కోరుకుంటున్నామంటే సూర్య పట్ల ఎవరికి బంధుత్వం లేదు.
కానీ ఎందుకు? సినిమా కంటెంట్ మంచిది కాబట్టి, హీరో బాగా నటించాడు కాబట్టి. ఇక్కడ కూడా పుష్ప క్యారెక్టర్ అల్లు అర్జున్ చాలా బాగా నటించాడు, నో డౌట్, దాంట్లో ఏం తిరగలేదు. కాకపోతే ఆ సినిమా కంటెంట్ తప్పు కాబట్టి ఆ సినిమాని బ్యాన్ చేయాలి, ఆ క్యారెక్టర్ జాతీయ అవార్డు ఇవ్వద్దు.
Okay, right. Thank you so much sir.
Thank you.